చామదుంపల పులుసుని ఇలా పెట్టండి, అచ్చం చేపల పులుసులాగా టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ముందుగా చామదుంపల్ని ఉడికించుకొని పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మిక్సీలోని ఆనియన్స్ కొద్దిగా
కొద్దిగా అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు వేసుకుని పేస్ట్ లాగా ఆడుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ మెంతులు వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం పేస్ట్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. పేస్ట్ని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అంతా కూడా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పులుసు కోసం ముందుగా కొద్దిగా చింతపండుని నానబెట్టుకోవాలండి. చూసారా, నిమ్మకాయ అంత చింతపండుని తీసుకుని నానబెట్టుకున్నాను. ఇది బాగా ఫ్రై అవ్వాలండి. చూడండి, కలర్ మారింది కదా. ఇలా కలర్ మారిన తర్వాత కొద్దిగా కరివేపాకుని వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటాను కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా అంతా కూడా బాగా కుక్ అయిపోవాలి. వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇది కాస్త ఫ్రై అయ్యింది కదండి. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ని వేసుకోవచ్చు. సాల్ట్ని వేసుకుని దీన్ని ఇంకాస్త ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఇదంతా కూడా దగ్గర పడింది కదా, టమాటా కూడా బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి కారాన్ని యాడ్ చేసుకోవాలండి. 1 స్పూన్ కారాన్ని యాడ్ చేసుకున్నానండి. దీంట్లోకి చిటికెడు పసుపును కూడా వేసుకోవాలి. కొద్దిగా హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతటినీ కూడా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ దీన్ని ఎలా కుక్ అవనివ్వాలండి. దీంట్లోకి ఇప్పుడు చామదుంపల్ని వేసుకోవాలి. ముందుగా ఉడికించి పెట్టుకున్న చామదుంపల్ని పొట్టు తీసుకుని వేసుకోవాలి. ఇది కాస్త ఇలాగా గ్రేవీ అంతా కూడా చామదుంపలకి పట్టేలాగా కలుపుకొని దీంట్లోకి ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని తీసుకుని రసం అంతా కూడా దీంట్లోకి వేసుకోవాలి. చింతపండు రసం అంతా కూడా తీసుకొని దీంట్లోకి యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకొని బాగా మరగనివ్వాలండి. పులుసు అయితే టేస్ట్ అద్దరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి. పులుసు వేసుకున్న తర్వాత దీన్ని బాగా మరగనివ్వాలండి. కొత్తిమీర వేసుకొని మరిగించుకుంటే కర్రీ ఎంతో టేస్టీగా ఉండి చామదుంపల పులుసు రెడీ అయిపోయినట్టండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, బాగా మరిగిపోయి దగ్గర పడిపోయింది కదా. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. వీడియో చూసినందుకు thank you.
Bye bye.